Hello foodies, గోంగూర చికెన్ దమ్ బిర్యానీ ఎలా చూడండి. కడాయిలో గోంగూర చిల్లీ వేసి వేయించుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేయండి. అదే కడాయిలో ఆయిల్ వేసి కట్ చేసిన ఆనియన్ వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టి అదే ఆయిల్ చికెన్ మసాలాలు వేసేసి మ్యారినేట్ చేసి చికెన్ పక్కన పెట్టుకోవాలి. అదే మ్యారినేట్ చికెన్ని ఆయిల్ మసాలాలు వేగిన తర్వాత అందులో వేసేసి మంచిగా వేపుకోవాలండి. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో వేసి వేయించుకున్న తర్వాత లిడ్ పెట్టేసి క్లోజ్ చేయండి. ఇంకొక కడాయి తీసుకొని గీ వేసి క్యాషు వేసేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టండి. లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి చికెన్ ఎంత బాయిల్ అయిందో కన్సిస్టెన్సీ చూద్దాం. ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయినాక బ్రౌన్ కలర్ ఆనియన్ అందులో చికెన్లో వేసేసి బాగా మిక్స్ చేసేసి దా కడాయి లిడ్ పెట్టేసి క్లోజ్ చేయండి. తర్వాత ఒక గిన్నెలో రైస్ కడిగి పెట్టాలండి. అందులోకి బిర్యానీ మసాలా చిల్లీ వేసి స్టవ్ వెలిగించేసేయండి. ఇక్కడ గోంగూర పేస్ట్ని చికెన్లోకి వేసేసి మనం బాగా పీసెస్కి అంతా పట్టేలాగా మిక్స్ చేయాలి. తర్వాత మిక్స్ చేసిన తర్వాత లిడ్ పెట్టి క్లోజ్ చేసేద్దామండి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది. ఇంకా దమ్ పెట్టడానికి ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో గీ అప్లై చేసేసి ఫస్ట్ కింద బాటంలో రైస్ వేసేసి మిడిల్లో ఫ్రైడ్ చికెన్ వేసి అందులోకి బ్రౌన్ కలర్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా తురుము వేసేసి మరి పైన లేయర్లో రైస్ వేసేసి తర్వాత బ్రౌన్ కలర్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా తురుగు, పాలు, పసుపు మిక్స్ చేసుకొని ఇలా వేయడం వల్ల కలర్ వస్తుందండి. తర్వాత క్యాష్, కొంచెం garam masala, seventy five percent boil అవ్వాలండి రైస్. అలా బాయిల్ అయిన తర్వాత మనం కొద్దిగా రై వాటర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత గీ అప్లై చేసి దమ్ పెట్టేసేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా బిర్యానీ అనేది వచ్చేసిందండి. మంచిగా వచ్చింది ఇవాళ మాకు గోంగూర చికెన్ దమ్ బిర్యానీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.